వెల్కమ్ టు పివిఎన్ ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ఐదు ఫిర్యాదులు వచ్చినట్లు తహసిల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు ఈ సందర్భంగా తాసీల్దార్ మాట్లాడుతూ రెండు ఫిర్యాదులు మాచెల్లా ఖమ్మంపాడు పొలంలో సర్వే చేయించాలని ఫిర్యాదు వచ్చాయని వెబ్ ల్యాండ్ సమస్య ఉందని ఒక ఫిర్యాదు టిట్కో గృహాల వద్ద ఉన్న స్టేడియంలో ఉన్న జిమ్ను మున్సిపల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేయాలని పార్క్ అభివృద్ధి చేయాలని మా చెల్లలు డ్రైనేజీ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి సారించాలని ఫిర్యాదు వచ్చిందన్నారు మన తహసీల్దార్ మహాచర్ల వారి కార్యాలయం నుండి పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ పబ్లిక్ గ్రీవెన్స్ రిడెషన్ సిస్టమ్ ఈ ప్రాంతను ఏర్పాటు చేయడం జరిగింది దీనికి మన బీఆర్ఓస్ అందరూ కూడా హాజరయ్యారు సర్వేయర్ మండల సర్వేయర్ కూడా హాజరయ్యాడు ఇక్కడ ఇప్పటికీ ఆల్రెడీ మూడు అప్లికేషన్స్ రిజిస్టర్ చేయడం జరిగింది మిగతా వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా మన దగ్గర ఆల్రెడీ గ్రీవెన్స్ ఫైల్ చేసి వచ్చేవాళ్ళు మిగతా అప్లికేషన్స్ తీసుకుని వచ్చారు అదేవిధంగా ఆర్వార్ కోర్టు లాస్ట్ సాటర్డే జరగాల్సింది ఈరోజు కూడా ఈరోజు కండక్ట్ చేశాం మూడు ఇష్యూస్ మీద బోత్ పార్టీస్ హాజరయ్యారు వాళ్ళకి సంబంధించిన స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేయడం జరిగింది ఈ ఇదే విధంగా మనకు వచ్చిన అప్లికేషన్స్లో రెండు సర్వే రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఒకటి మాత్రం మున్సిపల్ సంబంధించినటువంటి అంటే శానిటేషన్ సంబంధించిన ఇష్యూ అది అది ఆల్రెడీ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించింది కాబట్టి ఫార్వర్డ్ చేసింది ప్రతి సోమవారం కూడా పదిన్నర నుంచి రెండున్నర వరకు కూడా మన దగ్గర గ్రీవెన్స్ జరుగుతుంది ఈ కార్యక్రమంలో విఆర్ఓస్ ఉంటారు సర్వేయర్ ఉంటారు విలేజ్ సర్వేర్స్ ఉంటారు మండల స్థాయి అధికారులు వాళ్ళ వాళ్ళ ఆఫీసెస్లో అటెండ్ అవుతూ ఉంటారు కాబట్టి రెవెన్యూకి సంబంధించిన ఇష్యూస్ ఏదన్నా సరే మీరు గురజాల కానీ కలెక్టరేట్కి వెళ్ళాల్సిన పని లేదు ఇక్కడే డైరెక్ట్గా కాసే నన్ను కలిసి మీ సమస్య పరిష్కారం చేసుకునే విధంగా సర్వేయర్ ఉంటారు వీఆర్ ఉంటారు ఏదైనా సమస్య ఉన్నా కానీ మనం క్లియర్గా మాట్లాడే వాళ్ళతోటి దానికి రిజాల్వ్ అయ్యే విధంగా పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఇప్పుడు ప్రతి వచ్చిన ప్రతి అర్జీని కూడా మా దగ్గర రిజిస్టర్ చేస్తాము రిజిస్టర్ చేసి వాళ్ళకు ఒక టైం లైన్ ఉంటుంది ఆ టైం లైన్ ప్రకారం ఆ సమస్య రిజాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం ఏదైనా వేరే డిపార్ట్మెంట్ తోటి సంబంధించిన ఇష్యూ అయితే వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళకి సంబంధించిన రికార్డు కూడా పరిశీలించి ఒక ఆర్డర్ పాస్ చేయడం జరుగుతుంది మేము పాస్ చేసినటువంటి ఆర్డర్ మీద ఏదైనా ఎండార్స్మెంట్ మీద కావచ్చు ఆర్డర్ మీద కావచ్చు ఏదైనా అర్జీదారుడికి నచ్చకపోతే లేకపోతే మాకు అన్యాయం జరిగింది ఎంఆర్ఓ గారు సరిగ్గా ఎంక్వైరీ చేయలేదని చెప్పి అనిపిస్తే మీరు ఆర్డీఓ గారికి కూడా అప్పీల్ చేసుకునే అధికారం ఉంది కాబట్టి ఫస్ట్ మన దగ్గర వెరిఫై చేయించుకొని మా దగ్గర న్యాయం జరగకపోతే మీరు ఆర్డీఓ గారికి తర్వాత కలెక్టర్ గారికి కూడా అప్పీల్ చేసుకునే అధికారం ఉంది మీకు అవకాశం ఉంది కాబట్టి ప్రతి సోమవారం జరిగే పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి పాటుగా ఇళ్ల స్థలాలకు సంబంధించి అర్జీ పెట్టుకోవచ్చు ఎవరైనా సరే ఇక్కడ నివాసం ఉంటూ మార్చర్ల మండలం నివాసం ఉంటూ అది రూరల్ కావచ్చు అర్బన్ కావచ్చు మాకు ఇళ్ల స్థలం ఎప్పటివరకు లేదంటే మీరు అర్జీ పెట్టుకోవచ్చు ఆన్లైన్లో ఆ విఆర్ను కలిస్తే మీకు అర్జీ ఏ విధంగా మీకు తెలియపోయినా అర్జీ పెట్టడానికి సహాయం చేస్తారు విఆర్ అదేవిధంగా మాకు గవర్నమెంట్ భూమి ఆల్రెడీ మేము ఎన్నాళ్ళ నుంచో ఆ భూమి మీద ఇల్లు కట్టుకుని ఉంటున్నామంటే ఆ యొక్క అర్జీని పరిశీలించి రెగ్యులరైజ్ చేయడానికి విఆర్ఓ హెల్ప్ చేస్తారనమాట జిఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారం అర్జీని మీ యొక్క ఇంటి స్థలాన్ని అర్జీని పరిశీలించి ఆ ఇంటి స్థలాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఆ విఆర్ఓ హెల్ప్ చేస్తారు అదేవిధంగా ఇంకా హౌసింగ్ స్కీమ్ కూడా ఇప్పుడు పద్నాలుగు వరకు కూడా ఎక్స్టెండ్ చేస్తారని చెప్పి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు కాబట్టి ఎవరైనా సరే మీ సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలంటే కంపల్సరీగా హౌసింగ్ శా స్తోమతలు ప్రభుత్వం వారు మీకు సహాయం చేస్తుంది కాబట్టి హౌసింగ్ కింద శాంక్షన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ అవకాశం కూడా సద్వినియోగపరుచుకుంది ఇంకా మన దగ్గర రేషన్ కార్డుకి సంబంధించి కూడా ఇంకా నాలుగు వేల వరకు కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి డిస్ట్రిబ్యూషన్ కాకుండా ఉన్నాయి ఆ కార్డ్స్ అన్నీ కూడా తీసుకొని డీలర్స్ దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఆ కార్డ్స్ అన్నీ కూడా ఎవరైనా సరే ఇంకా తీసుకోకపోతే ఇప్పుడు ఆల్రెడీ రైస్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కాబట్టి ఆ రైస్ కార్డ్స్ కూడా మీరు తీసుకోవాలి ఇప్పుడన్నీ కూడా డిజిటల్ కార్డ్స్ ఉన్నాయి కాబట్టి అది కంపల్సరీ తీసుకోండి మీకు పిల్లలకు సంబంధించి ఏదైనా స్కూల్స్లో రిక్వైర్మెంట్ ఉండొచ్చు రేషన్ కార్డు ఇళ్ల స్థలం పెట్టుకోవాలన్నా కానీ మీకు రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి అదేవిధంగా ఏదన్నా హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బంది అయినా కానీ మీకు ఆ కార్డు అనేది చాలా ముఖ్యం కాబట్టి అందరూ కూడా రైస్ కార్డు తీసుకోవడానికి ఇంకా మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వచ్చి ఏదైనా వేరే ఊరలో మైగ్రేట్ అయ్యి ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది లేదంటే వీళ్ళు ఇక్కడ నివాసం ఉండట్లేదు లేదంటే వీళ్ళకి వీళ్ళకి రేషన్ కార్డు ఎలిజిబుల్ కాదు ఏదన్నా ఇబ్బంది ఉంటే అలాంటి ఏదైనా వెరిఫై చేసి మేము రిమార్క్స్ రాసి గవర్నమెంట్ రిటర్న్ చేస్తాం ఒకసారి రిటర్న్ చేసినందుకు మళ్ళీ మీకు తీసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎవరు కూడా అది మిస్ అవ్వద్దు రేషన్ కార్డు కంపల్సరీ తీసుకోండి అదేవిధంగా ఇప్పుడు మన మీడియా ద్వారా మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మనకి ఒక సర్వేకి సంబంధించినటువంటి అప్లికేషన్ చేయాలి అంటే కనీసం వారం పడుతుంది మరి ఆ విధంగా సర్వే కోసం నాలుగైదు అప్లికేషన్స్ ఈరోజు వచ్చినాయి అదేవిధంగా ఇప్పుడు మన తాళపల్లిని విలేజ్లో మనకి ప్రభుత్వం వారు ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఎంటైర్ విలేజ్ని కూడా రీసర్వే కార్యక్రమం ద్వారా మొత్తం సర్వే చేసింది ఆ తాళపల్లి విలేజ్ యొక్క ఎంటైర్ ఎక్స్టెంట్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందల పది ఎకరాలు దీన్ని ఇప్పుడు మనం రీసర్వేలో భాగంగా చేస్తూ ఉన్నాం దానికి మేము గ్రామంలో మరి గ్రామసభ పెట్టి రైతులందరికీ కూడా తెలియపరిచి మాకు మొత్తం మూడు సర్వే టీమ్స్ పనిచేస్తూ ఉన్నాయి అక్కడ ఆ సర్వే టీమ్స్ ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటలకే ఫీల్డ్కి వెళ్ళి సర్వే చేస్తారు రైతులందరికీ కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళందరికీ ఈరోజు అంటే ఈరోజు ఇంటిమేషన్ ఇస్తారు వాట్సాప్ ద్వారా ఫోన్ల ద్వారా ఒక టీమ్ కమ్యూనికేషన్ టీం కూడా ఉంది వాళ్ళందరికీ కూడా మేము రేపు ఏదైతే ల్యాండ్ కొలుస్తామో ఆ రైతులు అక్కడ హాజరయ్యే విధంగా వాళ్ళందరికీ కూడా మా కమ్యూనికేషన్ టీం ద్వారా సమాచారం ఇవ్వడం జరుగుతుంది అప్పుడు రైతులు వచ్చేసి దగ్గరుండి వాళ్ళ భూమిని సర్వే చేయించుకోవడం ఆ విధంగా ఇప్పటికీ మూడు వేల నలభై ఒక్క ఎకరాలు పట్టాభూమిని ఆల్రెడీ కొలవటం జరిగింది మిగిలిన ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఒక గ్రామ కంఠం కాకుండా మిగతా ప్రభుత్వ భూములు రోడ్లు అన్నీ కూడా సర్వే చేయడం అంటే పొలాల్లో ఉన్నటువంటి రోడ్లు అన్నీ కూడా కాలువలు ఇవన్నీ కూడా సర్వే చేయడం జరుగుతుంది కాబట్టి ఒక సర్వే అప్లికేషన్ చేయించుకోవడానికి ఇక్కడ వారం పడుతుంది కానీ మేము ఈ రీసర్వే ద్వారా నెలనరులో ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు మరింత చక్కని అవకాశం ఉంది కాబట్టి ఎంటైర్ విలేజ్ ఎంటైర్ పట్టాలని మూడు వేల ఎకరాలని నెలన్నర రెండు నెలల్లో మేము కొలడం జరిగింది అంటే అంత అత్యాధునిక సిస్టమ్ ద్వారా మేము సర్వే చేస్తున్నాం రోవర్ ద్వారా సర్వే చేస్తున్నాం కాబట్టి తాళపల్లి రైతులకి కాకుండా తాళపల్లిలో ఉన్న వాళ్ళందరూ కూడా అటెండ్ అవుతున్నారు అంటే తాళపల్లిలో భూమి కేవలం ఆ రైతులకే కాదు మాచల్లో ఉన్న వాళ్ళకి ఉంటుంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఉంటుంది కాబట్టి ఎక్కడైనా సరే తాళపల్లి గ్రామానికి సంబంధించి రైతులు భూమి ఉన్నటువంటి రైతులందరూ కూడా వేరే వేరే చోట నివాసం ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా కంపల్సరిగా రీసర్వేకి హాజరై మీ భూమిని సర్వే చేయించుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను దానికి సంబంధించి మళ్ళీ నైన్ టు నోటీసులు ఇవ్వటము అప్పీల్స్ తీసుకోవటం భూమి తగ్గితే ఇవన్నీ కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు స్టార్టింగ్లో సర్వే చేసే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఏదైనా సమస్య ఉంటే ఇప్పుడే రిజాల్వ్ చేసుకొని మీ భూమిని ఆన్లైన్లో అప్డేట్ అయ్యే విధంగా మీరు మానిటర్ చేసుకునే విధంగా మీరు అటెండ్ అవ్వాలని చెప్పి సర్వేకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మరి ఈ యొక్క విషయాన్ని మన మీడియా మిత్రులందరూ కూడా రీసర్వే కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం మరి మనకు అందిస్తుంది కాబట్టి ఆ ఎంటైర్ విలేజ్లో తాళపల్లి విలేజ్లో ఏవైనా ఇష్యూస్ ఉంటే రీసర్వే ద్వారా మరి రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యే విధంగా మీరు కూడా వైడ్ రాపకండ్ అవ్వమని నేను మీ ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ